ఒక కారు ఎక్కాడు యజమాని అంటే దిగ్గానే ముందు డ్రైవర్కి భోజనం పెట్టించాలి లేదా వంద నూట యాభై వచ్చి భోజనం చేయమని చెప్పాలి మన దాన్ని మనం వెళ్ళిపోతాం వాడు అక్కడ వస్తూ ఉంటాడు ఇక్కడ వీడు ఎప్పుడు వస్తాడో తెలియదు లోపలికి వెళ్ళిన వాడు అలా కూర్చోవాలి పైగా పిలవగానే రాకపోతే కోపడతాం వాడు ఎలా డ్రైవింగ్ చేస్తాడు పైగా కారు వరకే మనం ఎక్కిన తర్వాత మన ప్రాణాలు వాడి చేతుల్లో ఉన్నాయి వాడు స్టీరింగ్ అడ్డంగా తిప్పాడంటే శ్రీమద్ ధర్మారమణ గోవిందో హరి నేను పెద్ద సంస్థకు అధిపతులు అంటే యమధర్మరాజు అవన్నీ పట్టించుకోడు మీ డ్రైవర్ ఎంతో నువ్వు అంతే పైకి వచ్చాయి అంటాడు అన్న ప్రాణాలు వాడి చేతుల్లో ఉన్నాయి ముందు వాడికి అన్నం పెట్టాలి మనం దిగామంటే కనీసం టీ తాగడానికి యాభై రూపాయలైనా ఇవ్వాలి వాడికి జీతం జీతం వేరే ఇది వేరే అప్పు ఆ నాలుగో తరగతి ఉద్యోగుల మనస్తత్వం ఎలా ఉంటుందంటే వాళ్ళకి నెలకి పాతిక వేలు ముప్పై వేలు యాభై వేలు జీతం ఉన్నా సరే యజమాని యాభై రూపాయల చేతిలో పెడితే అది పరమానందంగా ఉంటుందండి వాళ్ళకి పరమానందంగా ఉంటుంది సార్ ఎప్పుడు దిగిన యాభై రూపాయలు చేతిలో పెడతారు అని ఇంటికి వెళ్ళి వాళ్ళు ఆవిడకి చెప్తాడు ఆవిడెంత ఆనందం చేస్తుంది దీంట్లో మనకు పోయేది ఏమిటి రోజుకో యాభై రూపాయలు చొప్పున దానం చేసినా పదిహేను వందలు కాలేదే మనం సంపాదించే లక్షల్లో ఇది ఎంత